అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రాగి మసాలా దోశ మరియు పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు షేర్ చేస్తాను. దానికోసం ఒక గ్లాసు పొట్టుపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ పొట్టుపప్పుకి ఒక గ్లాసు రైసు, ఒక గుప్పెడు శనగపప్పు, కొంచెం మెంతులు, రెండు గ్లాసుల రాగులు. ఇంతేనండి కొలత. చక్కగా మనం ఇవి నైటే సోక్ చేసేసుకోవాలి. చూసారు కదండి, వాటర్ వేసేసి ఇవి నానబెట్టేసుకోవాలి. తర్వాత మార్నింగ్ వీటిని చక్కగా పొట్టు పప్పు అంతా తీసేసి, రాగుల్లో చాలా మట్టి ఉంటుంది కదండి, అది మొత్తం చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ మూడింటిని ఇలా క్లీన్ చేసేసుకుని నేను పిండిని గ్రైండర్లో వేస్తున్నాను. మీకు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, నేను పొట్టు అంతా వాష్ చేయలేదు, కొంచెం ఉంచాను. ఎందుకంటే పొట్టు ఆరోగ్యానికి మంచిదని. మీకు కావాలంటే మినపగుళ్ళు కూడా పోసుకోవచ్చు. ఫస్ట్ నేను గ్రైండర్లోకి ఇలా పొట్టుపప్పు అనేది వేసేసాను. ఫస్ట్ నేను మినప్పిండి రుబ్బుకుంటున్నానండి. ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. దోశల పిండి ఎప్పుడైనా సరే ఫస్ట్ మినపగుళ్ళు వేసుకోవాలి, తర్వాత రైస్ వేసుకోవాలి. అలా అయితే మీకు పిండి అనేది స్పీడ్గా నలిగిపోతుందండి. నాకు ఒక పదిహేను నిమిషాలు పట్టిందండి పప్పు నలగడానికి. తర్వాత ఇది నలిగిపోయిన తర్వాత బియ్యం, రాగులు, శనగపప్పు, మెంతులు కలిపినవి వేస్తున్నాను. ఇవి కూడా నలిగిపోయాక రెండు కలిపేసి ఒక్కసారి మొత్తం అంతా మినప్పిండి, రాగుల పిండి కలిపేంత వరకు ఒకసారి కలిపేసుకుని ఇలాగ ఒక కంటైనర్లో పెట్టేసుకుని మనం పిండిని పులియబెట్టుకోవాలండి. నైట్ అలా వదిలేస్తే పిండి అనేది మనకి చక్కగా పులిసిపోతుంది. ఈలోపు పల్లీ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. పల్లీ చట్నీకి నేను ఒక అరకప్పు తీసుకున్నానండి. ఇవి వేయించిన వేరుశనగుళ్ళు ఒక అరకప్పు దాకా తీసుకున్నాను. దాంట్లోకి పచ్చి కొబ్బరి, కొద్దిగా చింతపండు, మూడు వెల్లుల్లిపాయలు, అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, ఇవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి మనం. చూసారు కదండి, పల్లీ చట్నీ ప్రిపేర్ అయిపోయింది. పల్లీ చట్నీలోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు అనేది వేసుకున్నాను. ఆ పోపులోకి ఈ చట్నీ మొత్తం వేసేసుకోవాలి. అంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీ చట్నీని పక్కన పెట్టేసేసి మనం మసాలా దోశకి ప్రిపేర్ చేసుకుందాం. మసాలా దోశ కోసం పోపు సామాన్లు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయలు అనేది ఇలా పొడుగ్గా చీలికల కింద తరుక్కున్నాను.
అలాగే రెండు బంగాళదుంపల్ని చక్కగా ఉడికించేసుకున్నానండి కుక్కర్లో. రెండు విజిల్స్ వస్తే చాలు, ముక్క అనేది మెత్తగా అయిపోతుంది, పెచ్చి తీస్తాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి వెడల్పాటి బాండీని పెట్టుకోవాలి. దాంట్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఒక్కసారి చక్కగా మనం వేయించేసుకోవాలి. నేను బంగాళదుంపల్ని లైట్గా పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి ఉడకపెట్టానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో కూడా ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే నేను బంగాళదుంపల్లో లైట్గా సాల్ట్ వేసి ఉడకపెట్టాను కాబట్టి ఉల్లిపాయకి సరిపోయేంత పసుపు, ఉప్పు వేసి మగ్గపెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలకి తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఒక్కసారి ఉప్పు, పసుపు కలిసేలాగా ఒకసారి ఉల్లిపాయలు మొత్తానికి పట్టేలా కలిపేసుకుని మనం మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు రాగిపిండిని చూద్దామండి. నైట్ నేను పులియ పెట్టేశాను, ముందు రోజు రుబ్బిన రాగిపిండి. చూసారు కదండి ఎంత చక్కగా పులిసిందో పిండి. ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకుని అడుగు నుంచి పైకి దీనిలోకి నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి పిండిని. ఆ పిండిలోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మొత్తంలో వేస్తే పిండి బాగా పులిసిపోతుంది. దోశలకి ఎంత కావాలో అంత పిండి తీసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. దానిలోకి సాల్ట్ వేసేసుకుని చక్కగా కొద్దిగా వాటర్ వేసేసుకుని కలిపేసుకోవాలి పిండిని. చూసారు కదండి, పిండి ఇలాగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మనకి గరిటె జారుగా. రాగి దోశలు చాలా హెల్దీ అండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు మగ్గిపోయాయి. చూసారు కదండి, ఉల్లిపాయలు అనేది చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం బంగాళదుంపల్ని ఇలాగా మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. ఒక్కసారి బంగాళదుంపలు వేసేసి మొత్తం అంతా కలిసేలాగా అడుగు నుంచి పైదాకా ఒక్కసారి కలిపేసుకోవాలి.
మనం ఆల్రెడీ బంగాళదుంపల్లో సాల్ట్ వేసామండి. ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ వేసాం కాబట్టి నేను ఇంకేం సాల్ట్ వేయట్లేదు. మనకి మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ని హీట్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక ఒక గరిటె పిండిని, రాగి పిండిని వేసేసుకోవాలి. దోశల కింద పోసేసుకోవాలి. మీకు మసాలా కర్రీ అక్కర్లేదు అనుకుంటే ఆనియన్స్ వేసుకుని చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేయాలి దోశ చుట్టూరా. చూసారు కదండి, దోశ చక్కగా మనకి అలాగా చుట్టూరా చక్కగా కాలిపోయింది. రెండో వైపుకి తిప్పుతున్నాను. హెల్త్కి చాలా మంచిదండి రాగి దోశలు. వారంలో ఒకటి రెండు సార్లు అయినా ట్రై చేయండి. ఇప్పుడు దోశని తిప్పేసి మధ్యలో కర్రీని పెట్టుకోవాలి. మనం చేసుకున్న కర్రీని మధ్యలో పెట్టుకుని అలాగా దోశని చక్కగా మడిచేసుకోవాలి. అంతేనండి, ఆరోగ్యానికి ఎంతో హెల్దీ టేస్టీ అయిన రాగి మసాలా దోశలు రెడీ. పల్లీ చట్నీ అలాగే కారపొడితో సర్వ్ చేశాను నేను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి.